Okay sir.
Okay, నమస్కారం. ఈరోజు శ్రీకాకుళం జిల్లాలో ఒక మూడు డివిజనల్ డెవలప్మెంట్ ఆఫీసెస్ అంటే డిడిఓ ఆఫీసెస్ ఓపెన్ చేయడం జరుగుతుంది. దీనికి ఆనరబుల్ పంచాయతీరాజ్ మినిస్టర్ సార్ శ్రీ పవన్ కళ్యాణ్ గారు చిత్తూరు ఆ, జిల్లాలో ప్రారంభించాం. ఇక్కడ ఆ, నేను నాతో పాటు ఆనరబుల్ ఎమ్మెల్యే శ్రీ గొండు శంకర్ గారు, శ్రీకాకుళం ఎమ్మెల్యే గారు, అలాగే honourable agriculture minister Shri Atchannaidu sir టెక్కలిలో, అలాగే పలాసలో కూడా ఇలాంటి ఆఫీస్ ఓపెన్ చేయడం జరిగింది.
డీడీ ముందుకు తెమ్మా.
ఈ డిడిఓ అంటే మన డెవలప్మెంట్ సైడ్ ఉన్న అన్ని డిపార్ట్మెంట్స్ ఒకే అంబ్రెలా కింద తీసుకొచ్చి ఇప్పటికే మన మన డిస్ట్రిక్ట్ పంచాయత్ ఆఫీస్ నుంచి డిఎల్పిఓ, అలాగే డ్వామా ఆఫీస్ నుంచి ఏపీడి, ఈ ఇది- ఇద్దరు ఆఫీస్, ఆ, ఈ రెండు ఆఫీసెస్ మనం ఇప్పటికే మనం ఇచ్చాం. సో కాబట్టి ఎంపీడీఓస్ మీద బెటర్ కోఆర్డినేషన్, అలాగే మన పంచాయత్ సర్వీసెస్ మీద బెటర్ కోఆర్డినేషన్ చేయడానికి ఆఫీస్ మనం స్టార్ట్ చేస్తాం. Seventy third seventy fourth amendment, constitution amendment, devolution of powers కింద ఒక మేజర్ స్టెప్ ఇది. కాబట్టి పబ్లిక్ కూడా ఒక ఒక మంచి సౌకర్యం, అలాగే యాజ్ అ డిస్ట్రిక్ట్ కలెక్టర్ నాకు కూడా ఒక ఎక్స్ట్రా హ్యాండ్ ఎంపీడీఓస్కి అండ్ ఇతర ఆఫీసర్స్కి, డెవలప్మెంట్ ఆఫీసర్స్కి రివ్యూ చేయడానికి ఒక మంచి మానిటరింగ్ మెకానిజం కూడా వస్తుంది. కాబట్టి పబ్లిక్ని కొత్త ఆఫీసర్స్ వెళ్ళి వారు ఏదైనా ఇష్యూస్ ఉన్నాయంటే అక్కడ కూడా చెప్పి, ఆ, అక్కడ నుంచి కూడా సలహా సూచనలు ఏదైనా ఉంటే నాకు వచ్చి చెప్తే బాగుంటుంది. అది చెప్పి నేను క్లోజ్ చేస్తాను. Thank you.
Sir sir sir.